యేసు రావాల్సిందే. యేసు రావాలంటే నీలో పాపము, మోసము, అబద్ధము, దొంగతనము, హత్య, వ్యభిచార ఆలోచనలు తొలగిపోతే నువ్వు రోగం నుండి బయటపడతావు. నీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యను ఆహ్వానించాలి. యేసయ్య సమయం కోసం ఎదురు చూడాలి. అందరూ చెప్పండి, చెప్పండి గట్టిగా. యేసయ్య సమయం కోసం ఎప్పుడు వస్తాది? నా దినం వస్తుంది. కుక్కకు కూడా ఒక సమయం వస్తుంది. వస్తుందా రాదా? నాకు ఒక దినం వస్తుంది. నన్ను బాధ పెట్టిన వారు, నన్ను వేదన పరిచిన వారు, నన్ను దుఃఖపరిచినారు, నన్ను నిట్టూర్పు చేసిన వారు, నన్ను చూసి నవ్విన వారు ముందు నేను నిలబడతాను. నేను చెప్తాను, నీవు నవ్వావు కదా ఇల్లు కట్టలేవని, నేను ఇల్లు కట్టి చూపించాను. నువ్వు నవ్వావు కదా నీ బిడ్డ పెళ్లి చేయలేదని, నేను పెళ్లి చేసి చూపించాను. నువ్వు అన్నావు కదా బండి కొనలేవని, నేను బండి కొని చూపించాను. నా దేవుడు ఆశ్చర్య కార్యాలు ఆయన సమయంలో మన బ్రతుకులో చేయునుగాక. హల్లెలూయా. యేసయ్య సమయం కోసం ఎదురు చూద్దాం. యేసయ్య సమయం కోసం ఎదురు చూద్దాం. అంతేకాదు, సరిపోదు, యేసయ్య ఆజ్ఞలు పాటించాలి. ఏం చెప్పండి? ఆయన ఆజ్ఞలు శిష్యులు అన్నారు.